అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నీ దండం పెడితే అస్సలు కాళ్ళకు తీపి లేకుండా ఏ ఒక తిరగబోతుండా ఒక తిరగ తిరుగుతుండా సందులు బొందులు గాలించి ఎక్కడ ఎవరు ఆకలితోనూ ఉన్నారు, ఎవరు బాధపడుతున్నారు, ఎవరు ఏ అవస్థ మీద ఉన్నారు అని ఈ రకంగా మొత్తం గాలించుకుంటా ఎవరు ఆకలి మీద ఉన్నారో వాళ్ళ కడుపు నింపుతుండు. కానీ ఇక మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దండం పెట్టి సినిమాలు చూసుకుంటూనే తమాషా ఇంట్లో కుర్చీ మీద కూర్చుంటుండు. ఒకే ఒకనాడు ఆడంగా ఈడంగా బుర్ర బుర్ర ఖమ్మం పోయి రాగానే అయిపోయిందా? రాష్ట్రం వెలుపున జనాలు ఈ వరదలతోటి వాగులు వంగిపోయి రోడ్లని ఖరాబ్ అయ్యి అస్తవ్యస్తమయ్యి నానా అవస్థ పడుతుంటే జనాలు ఓ దిక్కుంగా పంట చేనులు పాడైపోయి రైతన్నలు ఆగమాగమవుతుంటే మరి ముఖ్యమంత్రికి సినిమా చూడాలన్న సో ఎట్లా ఉంటుంది? ఎందుకు తిరగడు? ఆనాడు మా కేసీరావు అయ్యనేమో ఏదో ఎన్నో రకాలుగా మాట్లాడిండు, తీగ రాగాలు తీసుకుంటా. మరి ఇవాళ ఈయనేం చేస్తున్నట్టు? ఈయన ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుండు, ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తుండు. మరి గిందుకేనా ఈయన ముఖ్యమంత్రి అయిందని ఈ రకంగా బాలక సుమను మస్తు బాధల్లో పోసుకుంటుండు ఆ పేదోళ్ళ కోసము. ఏందో ఏమంటుండో ఒకసారి ఇందాం పరి మనం కూడా.
ఇందాక శ్రవణ్ గారు చెప్పిండ్రు, హైదరాబాద్లో వాతావరణ శాఖ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నాడే అలర్ట్ ఇచ్చింది. చాలా మూడు నాలుగు రోజుల పాటు తీవ్రమైనటువంటి వర్షాలు రాబోతూ ఉన్నాయని చెప్పి. శనివారం నుంచి ఓ మోస్తారుగా ఆదివారం నుంచి తీవ్రంగా వర్షాలు పడితే ముఖ్యమంత్రి కనీసం శనివారం నాడో ఆదివారం నాడో ఒక రివ్యూ పెట్టినటువంటి పాపన పోలే. మేము ఎటువంటి ముఖ్యమంత్రి, ఎక్కడున్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాకు తెలిసింది ఏంటంటే కుటుంబంతో సహా ఆదివారం నాడు సరిపోదా శనివారం అని సినిమా చూసిండట ముఖ్యమంత్రి. ఆయన ఇంట్లో అంత తిరిగున్నాడు. ఖమ్మంలో, వరంగల్లో, మహబూబాబాద్లో, సూర్యాపేటలో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల వల్ల ఇప్పటికీ సుమారు ముప్పై మంది చనిపోయినారు. ఈ రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి ప్రభుత్వాధినేత అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు ఇరవై ఏడు నాడే రాష్ట్రంలో వాతావరణ శాఖ ఒక అలర్ట్ ఇచ్చిన తర్వాత సమీక్ష సమావేశం పెట్టి ఎక్కడికక్కడ అన్ని రకాల బృందాలను పెట్టి జిల్లా యంత్రాంగాల్ని, రాష్ట్ర యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి హెలికాప్టర్లు అందుబాటులో పెట్టి, బోట్లను అందుబాటులో పెట్టి, నిత్యావసర వస్తువుల్ని, ఆహార పదార్థాలను, అన్నపానీయాలన్నింటినీ కూడా అందుబాటులో పెట్టి ఒక పెద్ద మనిషిలాగా బాధ్యత నిర్వర్తించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఆదివారం నాడు కుటుంబంతో సహా సరిపోదా శనివారం అని సినిమా చూసుకుంటూ ఇంట్లో తిరిగి ఉన్నాడట. దాని ఫలితం ఏంది? ఒక యువ శాస్త్రవేత్త వాళ్ళ నాన్న వాళ్ళు చనిపోయినారు. తర్వాత చాలామంది ఆరు గంటలు ఏడు గంటలు ప్రభుత్వ సహాయం కోసం అర్థిస్తూ ప్రభుత్వ సహాయం అందక వాగులలో కొట్టుకుని పోయినరు.
ఓని రాశాంగం పాడైపోను గారా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అయ్యా ఓ ఖమ్మం జిల్లాలో అడుగు పెట్టిండు, అది చేసిండు, ఇది చేసిండు, ఆ రకంగా హామీ ఇచ్చిండు, ఈ రకంగా పైసలు ఇచ్చిండు, అదన్నారు ఇదన్నారు, ఏడ ఉండు ఏడబోయిండు, ఎక్కడ తిరిగిండు, ఏం చేసిండు? అరే మా గల్లీకి వచ్చిండా, మా వాడ కట్టుకొచ్చిండా, మాకు ఏం చేసిపోయిండు? కనీసం మాకు పశ్యపరక సాయం చేయకపోయినా ఎట్లా ఉంది మీ పానము, ఎట్లా ఉంది మీ ఆరోగ్యము? అరే మీ ఉప్పు తొక్కు చెడ్డ పడ్డ ఉప్పు పప్పు అన్నీ కొట్టుకుపోయినాయి. మరి కట్టుబట్టలతో మిగిలిర్రు పాపం. మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఆదుకుంటా అరే గీ మీది మాట కన్నా కానీ మాకు తృప్తావు, మాకు పానం నిమ్మలమవు. కానీ మా దిక్కు సీఎం ఏమో కానీ కార్పొరేటర్ కూడా మా గల్లీకి రాలేదని ఇగో ఈ రకంగా ఒక వరద బాధితుడు ఆగమాగం అయ్యి ఇగో గిట్లా ఆంబాయం వెళ్ళబోసుకుంటుండు లా మన కొడుక. ఇక మరి మాకు కట్టుబట్టలు మిగిలినాయి. మునుపు నేను ఆటో వాడుకుని మునుపు నేను ఆటో నడుపుకొని బతికినా, ఇక ఇటు ఆటో ఇటు ఆటో జర నడుము నొప్పి వచ్చి పానం బాగాలేక సుస్థ అవుతుంటే ఇక లాభం లేదని ఇక కిరాణం కొట్టు పెట్టుకున్నా. ఈ కిరాణం కొట్టుతోనే నా సంసారాన్ని నడుపుకుంటున్నా. కానీ ఆఖరికి వస్తకల్లా నాకు ఉన్న జీవనోపాధి పోయి నా పొట్ట మీద కొట్టినట్టు అయింది ఈ వానదేవుడు వచ్చి. మరి ఏంది ఏం చేసిండు, ఏం ఉద్దారకం చేసిండు రేవంతమయ్యా? ఖమ్మం వచ్చిండు బారుబూరు బచ్చన్నపేట అని ఓ మా గొప్పగా చెప్పిర్రు. ఇక నా సొంటోళ్ళు బొచ్చడు మంది ఉన్నారు. మరి ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది, ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి అని గిట్లా ఆంబాయం చెప్పుకుంటుర్రు పాపం వరద బాధితులు.
మేము కిరాణా షాప్ నడుపుకుంటున్నాము. ఇంతగానో వరద వస్తుందని ఊహించనే ఊహించలేదు అసలు. టోటల్గా పది లక్షలు నష్టం.
ఓకే.
కట్టుబట్టలతోనే మిగిలిపోయాను, ఏం మిగలలేదు.
నిన్న సీఎం వచ్చిండు కదనే, ఇక్కడ వచ్చేసి ఏమన్నా మీకు?
ఇక్కడికి రాలేదు సీఎం, బొక్కలగడ్డకు పోయాడంట, అంతే అయిపోయింది. ఇక్కడికి సీఎం రాలేదు, ఎవరు రా, కనీసం కార్పొరేటర్ కూడా రాలేదు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి మమ్మల్ని పట్టించుకొని అసలు కనీసం ఎలా ఉన్నారు, ఆయన చేసేది ఏం లేదు కానీ కనీసం ఎలా ఉన్నారు అని ఒక మాట మాట్లాడినా మాకెంతో ధైర్యంగా ఉండేది.
ఏమన్నా నష్టపరిహారం ఇస్తాను?
అస్సలు ఏం మాట, పదివేలు నష్టపరిహారం సీఎం గారు వచ్చి ఇస్తా అన్నారని తెలిసింది. మరి ఆ పదివేలకి నాకు పది లక్షలు పైగా ఉంటాయి అంటే మొత్తం ఏమనట్లేదు నేను, కొద్దిగా కనిపెట్టండి అని అంటున్నాను అంతే. ఇప్పుడు ఇక్కడ పది లక్షలు ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయింది. ఇంటి ఇంటి దగ్గర ఒక ఐదు లక్షలు సుమారు ఉండి ఉంటుంది. కట్టు బట్టలతోనే మేము బయటకు వెళ్ళాం. ఇప్పటికి అయ్యే బట్టలు నా సంపాదన మొత్తం, నా పెట్టుబడి మొత్తం ఈ షాప్ మీదనే ఉంది.
ఆ! ఆహాహా!
ఇప్పుడు ఖాళీగా ఉన్నాం, ఏమీ లేవు.
ఓకే.
అది
మరెట్లా పరిస్థితి ఏంది? ఏమనుకుంటుర్రు మీరు?
పరిస్థితి అనేది ఇక మళ్ళా నా మొదటి కానించి నేను ఫస్ట్ ఎలా వచ్చానో ఇక మళ్ళీ అలా బతకాలి.
హ్మ్.
మేము కనీసం ఆస్తులు ఏమీ లేవండి.
ఆస్తా అయితే.
మేము కిరాణా షాప్ అమ్ముకుంటేనే మాకు ఈ కిరాణా షాప్ కూడా నేను అప్పు తీసుకొచ్చే పెట్టా.
హ్మ్. జీవనం.
అంతకుముందు నేను ఆటో నడిపేవాడిని.
హ్మ్.
ఆటో నడిపితే నడుము నొప్పులు వస్తున్నాయని కిరాణా షాప్ పెట్టుకున్నా.
హ్మ్.
ఆ నడుము నొప్పులు ఏమో కానీ ఉన్న జీవనోపాధి మొత్తం పోయింది, కనీసం అప్పులు కూడా తీరలేదు.
ఓకే.
చెట్టును కొట్టబోకురా చేటు తెచ్చుకోకురా, చెట్టును కొట్టబోకురా చేటు తెచ్చుకోకురా, ఇప్పటికైనా నువ్వు మనిషిలాగా బతకలా, ఇప్పటికైనా నువ్వు మనిషిలాగా బతకరా అని ఈ రకంగా ఎన్నో పాటలు పాడుకున్నాము. ఏ రకంగా మనం బుద్ధి తెచ్చుకోవాలో తెచ్చుకున్నాము. కానీ ఆఖరికి వస్తారు కల్లా చెట్లను కొడితే చెట్లను కొడితే చెట్లను కొడితే వానలు పడవు, చెట్లను కొడితే వానలు పడవు అని ఈ రకంగా ముంగడి పోయింది ఈ ప్రచారం. కానీ ఇప్పుడు వానదేవుడే చెట్లను కొట్టేస్తుండు, వానదేవుడే చెట్లను నరికేస్తుండు, వానదేవుడే చెట్లను కూల్పేస్తుండు, వానదేవుడే చెట్లను నేలబట్టిస్తుండు. వానదేవుడు ఈ రకంగా చెట్లను నేలబట్టించి కూల్చేస్తుంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది ఎక్కడ అర్థమవుతలేదట నరలోకానికి. అరే మామూలునేమో చెట్లు కొట్టద్దు, చెట్లు లేకపోతే అడవులు లేకపోతే వానలు పడయి, వానదేవుడు పగబడుతుండు అని. మరి ఇప్పుడు వానదేవుడే పగబట్టి ఇగో ఈ రకంగా చూస్తుర్రా ములుగు జిల్లాల నీ పాడైపోను దట్టమైన అడవులల్లా మేడారం తాడువాయి మధ్య ఇక రిజర్వ్ ఫారెస్ట్లో నీ పాడైపోను కిలోమీటర్ల మేర దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల మేర లక్ష చెట్లు ఊలగొట్టిండట ఆనదేవుడు. మరి ఇప్పుడు ఆనదేవుడు మరి ఎట్ట చేయాలి, ఏం చేయాలి, ఆ చూడాలి మరి. ఇక ఇగో ఈ రకంగా వానదేవుడు పగబట్టి చెట్లని నాశనం చేసిండని ఇంకో గిట్ల ఇయ్యాల mana telangana tv మీ ముందుకు తీసుకొచ్చిందిలా. ఇక చూడు కథ ఎట్ట ఉందో.
ఆ తోపు ఉన్నది కరెక్ట్ అన్న. ఇప్పుడు ఆ తోవకు ఐదు కిలోమీటర్లు ఇక్కడ నుంచి.
బ్రో క్యాబిన్ ఇరిగిపోతుంది.
ఇరుగుతుంది, క్యాబిన్ ఇరుగుతుందిరా.
నేనే కిందికి దిగుతా అని చూస్తాను. అది ఉరికితే.
ఏ కాదు. కాదు.
అయ్యా, మా ఊళ్ళే పాడు కొట్లాడుతుంది, మా ఊళ్ళే పగ్గం పాడు చేసిర్రు అభివృద్ధిని. అస్సలు మొత్తానికి మా ఊరు నెత్తి మీద దరిద్రం కూర్చొని నాట్యమాడుతుంది. మా ఊరిలో అవినీతి ఇకారంగా పెరిగిపోయింది. కానీ ఏ అధికారికి చెప్పుకున్నా, ఏ అధికారికి మొరబెట్టుకున్నా, ఏ నాయకునికి చెప్పుకున్నా అస్సలు గింతనన్నా కసిగంతలేరు. మా ఊరి రూపురేఖలే మారిపోయినాయి. మొత్తానికి మా ఊరు సాగు బతుకుల్లో కొట్టుకుంటుంది సారు. కానీ ఏ అధికారికి ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా, ఎన్ని దరఖాస్తులు పెట్టినా ఇలం పొలం లేకుండా అయింది కలెక్టరు అని ఈ రకంగా మధ్యప్రదేశ్లో ఇక ఏ అయితే ఫిర్యాదుల కాగితాలు ఉంటాయో ఆ కాగితాలకు నీ దండం పెడితే ఇక పూలు గుచ్చినట్టు గుచ్చి దారంతో ఇక ఈ రకంగా నీ పాడువాడ ఉస్తా చూస్తున్నారు ఎట్లా పాక్కుంటా పాక్కుంటా పోతుండో కలెక్టర్ ఆఫీస్కు. ఇక మొత్తానికైతే కలెక్టర్ ఆఫీస్కు పోయి ఈ రకంగా మొరబెట్టుకుండులా. ఇన్ని ఏళ్ళ సంధి, ఏడేళ్ల సంధి మా ఊరిలో అవినీతి పెరిగిపోయింది, కానీ పట్టించుకున్న అధికారి లేడు, పట్టించుకున్న నాయకులు లేడు సారు. ఎటనన్నా చేసి జర మా ఊరిని కాపాడు సారి అని ఈ రకంగా అబ్బా బుడపొరగాడు అమ్మగాళ్ళు అన్నట్టు రోడ్ల మించాలి రోడ్ల మించాలి గిట్ల పోయి ఇట్లా ఇచ్చిండ్రుల్లా అంటే చూడురి ఎంత బాధ ఉంటే ఈ రకంగా చేయాలి ఈ మనిషి. అరే రే రామచంద్ర, ఎక్కడ పోతుంది ఈ స్వతంత్ర భారతదేశము?
अब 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 हाँ ये ले आया ना, रुको एक मिनट एक मिनट मैं दूंगा इसको, मालूम नहीं मेरे
साइन वाइन है कि नहीं? हाँ, आज के आवेदन की कॉपी चाहिए।
आज के मैं देश के लिए कर रहा हूँ, इसमें निजी स्वार्थ नहीं है मेरा। भ्रष्टाचार अगर होता है तो देश के लिए उजागर कर रहा हूँ मैं, रिकवर जनता के खजाने में जाएगा, मेरा क्या स्वार्थ है इसमें? हाँ? सारे जाली फोटो है ये, जाली फोटो भेजे हैं इन्होंने।
हाँ रुको रुको, ये रही ये रही ये रही।
हाँ ये जाली फोटो है, ये जाली फोटो है इनके। मैंने शिकायत कहाँ की कि इन फोटो कहाँ के भेजे, इतने बदमाश है सर।
पीछे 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 पीछे।
मैं तो लोकायुक्त से फाइल लेके आया मैं, तब मालूम पड़ा मेरे को कि लोग इतने गिरे हुए हैं। वो चप्पल वाला भी डालिए, चप्पल वाला लगाइए, चप्पल वाला भी, चप्पल वाला तो ये है, और किसी को चाहिए फोटो ले लो मेरा,
खाली साइन कर दे, हाँ हो जाएगा काम तुम्हारा, हो जाएगा काम।
फोटो ले लो मेरा, और चाहिए किसी को। अब एक्शन होना ही चाहिए महोदय, पत्रकारों से भी मेरा अनुरोध है, लपक के छापिए।
ఆకలిగొన్న కడుపుల కోసం ఆసరా అయితనండో, పేదోడి పొట్టలో నలిగిపోతున్న పేగులకు జర్రంత ఆసరా అయితనండో. ఇక నిన్న అలా ఈ వరదలు చేయబట్టి వాగులు పొంగి పొర్లుతుంటే మరి లోకమంతా తుక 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 ఉడుకుతుంటే, వరదలల్లో కొట్టుకపోతుంటే, సావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళ కోసం నేనున్నా అని ముందడిగేసిండు మెగాస్టార్ చిరంజీవి. ఇక ఇటు మళ్తే తెలంగాణకు, అటు మళ్తే ఆంధ్రప్రదేశ్కు, ఇటు యాభై లక్షలు అటు యాభై లక్షలు ఇచ్చి మొత్తానికైతే ఒక పుణ్యం కట్టుకుంటుల్లా మెగాస్టార్ చిరంజీవి పాయ్. ఇక మరి ఆనాడు ఉరుకులు పరుగులు పెట్టిన ప్రతిపక్షంలో ఉండి ఓ ఎగురు దునికిన మరి పవన్ కళ్యాణ్ అయ్యా నిన్న మరి జాడపత్త లేడని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఇక మరి అన్న మాత్రం జర్రంత దమ్ము తీసుకొని ముంగటికి వచ్చి నేను ఇటు యాభై లక్షలు అటు యాభై లక్షలు ఇస్తున్నాను ఈ రకంగా సోషల్ మీడియాలో తెర మీదకి వచ్చిండుల్లా. సరే ఇప్పటికైనా జర చిరంజీవి పుణ్యం కట్టుకున్న చేత జర ఎంతో కొంత పేదోళ్లకు జర ఆసరా అవుతుందని mana telangana tv కూడా మీకు జర్ర ఎరక చేద్దామని ఈ వార్త పట్టుకొచ్చిన.
ఓ లకమా, సర్కారు తీసుకొచ్చిన హైడ్రా, మరి ఇది హైడ్రామనా ఏంది ఏం కథ, మాకు ఎక్కడ దోస్తలేదు, ఏం అర్థమైతలేదు. రానున్న రోజుల్లో ఏమైతుంది ఈ హైడ్రా అనేది ఇప్పటికే దిక్కు తోచకుండా తలకాయ పట్టుకుంటున్న మేధావులు హరే రామా, ఈ హైడ్రాను ఒక హైడ్రామాగా మలుచుకున్నారు మధ్య దళారులు. అమ్మర కొడుక ఏడికి వచ్చిందో చూడండి కథ. ఇక మరి ఇద్దరు కొట్లాడితే మూడోనికి సందు అన్నట్టు ఇప్పటికే ఇటు మరి కబ్జా చేసిన వాళ్ళు హైడ్రా వాళ్లకు తగ్గపోరు పంచాయతీ నడుస్తుంటే మధ్య దళాలు కల్పించుకొని అగో నేను హైడ్రా కమిషనరు రంగనాథ్ మనిషిని, ఆయన నాకు దగ్గర పరిచయము, ఆయన మా ఇంటికాడ భోజనం చేసిపోతాడు అంటే మేము అంత కలిసిమెలిసి ఉంటాం, అందుకనే ఇగో నువ్వు మాకు మేము అడిగింది ఇస్తావా ఇయ్యవా, లేకపోతే రేపు పొద్దుగాల నీ బిల్డింగ్ కథం అని ఇగో ఈ రకంగా నీ పాడైపోను గారా పగటి దొంగలు గిట్ల తయారయ్యి బెదిరిస్తుర్రట. ఇక చూసిర్రా పాపము హైడ్రా పేరుతోటి సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లా ఓ అమ్మ కథ నడిపించిందని పోలీస్ స్టేషన్లో కేసు కట్టిర్రట. ఇక ఏకంగా ఇక నీ పాడైపోను ఇరవై లక్షల దాకా బ్లాక్ మెయిలింగ్ చేసిరట. నువ్వు పిల్లగాని పేరు ఏం పేరు, ఆ విప్లవ సినిమా అట. ఇక మొత్తానికి ఈ కథ నడుస్తుందని ఇక మరి ఈ నోట ఆ నోట పోకుతుంటే పోలీసులు కేసు కట్టిరట. చూడాల మరి ఈ హైడ్రా సలగుంటా, ఈ హైడ్రా మరి ముంగడ పడుతుందా లేకపోతే దళారుల చేతుల్లో సిక్కి బలైపోతుందా ఏందో ఏం కథ మునుముందు తెలుస్తుందిలా. ఇక ఇప్పుడు మీరు ఏమన్నా అనుకోరు కానీ లోకం అంతా నీ దండం పెడితే తుక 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 ఉడుకుతుందిలా. ఎందుకంటే నీ పాడైపోను తెలంగాణ ఖమ్మం జిల్లా సూర్యాపేట అక్కడ చుట్టుపక్కల మొత్తం వరదలల్లో ఆగమాగం జగన్నాథం అన్నట్టే ఉంది. లోకమంతా బగ్గున మండిపడుతుర్రు, అయ్యో పాపము ఈ రకంగా అయిపోయాగారా అని లీడర్ల మీద అక్కసు వెళ్ళబోసుకుంటుర్రు. కానీ మరి ఇంత జరిగినా కానీ సీఎం రేవంత్ రెడ్డి ఏదో మీది మాటకు ఏదో అన్నట్టుగా ఆడంగిడంగా రింగ రింగ తిరిగి అవతల పడ్డాడు. ఏడికి పోయిండు ఏం చేస్తున్నాడు అంటే ఇగో ఫుట్బాల్, నీ ఫుట్బాల్ చల్లకుండా ఇగో ఈ ఫుట్బాల్ కాడు పోయి వాళ్ళతోని శేఖాలు తీసుకుంటా మాటలు మాట్లాడుకుంటా ఈ రకంగా తీగరాగాలు తీసుకుంటా ఉంటే మరి ఈ జనాలు ఏమైపోవాలి, వీళ్ళు ఏం తినాలి, ఏడ వండాలి, వీళ్ళకు ఎట్లా ఆహారం అందియాలన్న సోయి ఎందుకు లేదు ముఖ్యమంత్రికి అని సోషల్ మీడియా సంఘపోళ్ళు బగ్గున మండిపడుతుర్రులా తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మీద. మరి ఎందుకు ఇట్లా చేస్తుండు? ఈ ఆటలే ముఖ్యమా, ఈ పాటలే ముఖ్యమా? ఇప్పుడు ఆ జనాలు ఓ దిక్కు సస్తున్నాము దేవుడో అన్నమో రామచంద్ర అని అఘోరిస్తుంటే ముఖ్యమంత్రి తీర్మానం చేసుకొని ఈ ఆటపాటల ముచ్చట్ల మునిగిపోడింది అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుంపిస్తున్నాడు నువ్వులా. చూడాల మరి ఎట్టెట్టయిద్దో ఏం కథ. మొత్తానికైతే చంద్రబాబు మొత్తానికైతే రేవంత్ అయ్యకు ఒక మచ్చ మాత్రం అంటుకోబోతుంది అనేది మాత్రం మరి ఈ నోట ఆ నోట తేలిపోతుందిలా.
అది నాది అంటావు, ఇది నాది అంటావు, ఏదిరా నీది ఓ మనిషి? ఆఖరికి ఆరడుగుల జాగ ఏడ ఉందో నువ్వు ఎరుగలేవురా అన్ని తెలిసి. స్వార్థము కోసము నిత్యము నీతిని నిందిస్తూ ఉంటావురా, మోసమని తెలిసిన రోయక న్యాయాన్ని బంధిస్తూ ఉంటావురా. కనబడని కుట్రలకు ధర్మాన్ని నిలువునా బలి ఇస్తూ ఉంటావురా. మనసుకి ముసుగేసే మాయ మాటల గుణము తోటి వాడితో నీకు ఎందుకురా ఈ రణము? అది నాది అంటావు, ఇది నాది అంటావు, ఏదిరా నీది ఓ మనిషి? ఆఖరికి ఆరడుగుల జాగ ఏడ ఉందో నువ్వు ఎరుగలేవురా అన్ని తెలిసి. ఇక మరి ఇప్పుడు దునియా మీద ఇక మరి ఇప్పుడు ఎన్నో రకాలుగా ఈ వానదేవుడు పగబట్టి ఎంతో వరదల వాగులతోటి ఆగమాగం జగన్నాథం అవుతురని ఇప్పుడు లోకమంతా ఏల్చిపారుతున్న ముచ్చట. ఇక మరి ఇప్పుడు mana telangana tv మీకోసం ఈ ముచ్చట ఎందుకు పట్టుకొచ్చిందంటే, ఇక మరి మంచిగున్నప్పుడు అది నాదంటావు, ఇది నాదంటావు, డబ్బు ఉంది మరి ఇక మాట సాగుతుంది, రంగు లేని బట్ట మాట సాగపాయే, మొత్తం మీదనైతే ఈ రకంగా నడుస్తుంటే ఇగో వానదేవుడు పగబట్టి గిట్ల చేసిండు. ఇవాళ నీ ఆస్తులు ఏమైనాయి, నీ అంతస్తులు ఏమైనాయి, ఇవాళ నీకు బుక్కెడు బువ్వ ఎటువాయే, బుక్కెడు బువ్వ ఎక్కడ వాయే, బుక్కెడు బువ్వ కోసం నా పొట్ట ఆరాట పడుతుందని ఉరుకులో పెట్టి ఉరుకులో పెట్టి ఇగో నిన్నియాల్టి ఈ వాన ముసుళ్లకు విజయవాడలో చూస్తున్నారు బువ్వ పొట్నాల కోసం ఎట్లా ఉరుకులు పెట్టి అందుకుంటున్నారో బురద మడుగుల. అంటే చూడురి, ఏది సంపాదించినా ఏది మనము సాటుంగా సాటుంగా మూల్య కట్టినా అది ఏదో ఒక రోజు ఇటువంటి ప్రకృతి కోపానికి పాడైపోతూనే ఉంటుంది. అందుకే నీతి నిజాయితీగా ఉండాలి, ధర్మాన్ని బతికించాలి, సత్యానికి జీవం పోసి మరి న్యాయబద్ధంగా బతకాలన్నదే మన mana telangana tv ఉద్దేశం. కాబట్టి ఇవాళ మీకు ఈ ముచ్చట కూడా మీ చెవిలో వేద్దామని, నిజంగా ఇప్పటికైనా మనుషుల్లాగా బతకాలని మనస్ఫూర్తిగా మా mana telangana tv కోరుకుంటుంది. ఇప్పటికే ఈ ప్రకృతిని పగబట్టి మరి కొండలను గుట్టలను తవ్వి ఈ యొక్క భూమి కోపానికి మీరు కారకులయ్యారు కాబట్టి ఇగో ఈ తతంగం నడుస్తుంది అనేది కూడా mana telangana tv మీకు గుర్తు చేస్తూ ఉన్నది.
ఎటున్నాయి మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.